హాయ్ ఫ్రెండ్స్, ఆరి మగ్గం వర్క్ వేసే ముందు కుట్లు ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా ముడి వేసేది ఎట్లాగో చూద్దాము. చూడండి, ఒకసారి తీసుకొని పైకి లాగి అది అలా ఉంచేసి కింద నుంచి మరొక దారం లాక్కొని ఆ దారంలోంచి ఈ దారాన్ని లాగామంటే ముడి పడిపోతుంది. చూసారు కదా, ఇంకోసారి చూపిస్తాను చూడండి. పైకి లాగి అది అలా ఉంచేసి పక్కనే దాని పక్కనే లాక్కొని మళ్ళీ దీన్ని కిందకి లాగామంటే ముడి పడిపోతుంది. అంతేనండి, ముడి దేనికైనా అట్లాగేను. ఇప్పుడు మనం కుట్లు ప్రాక్టీస్ చేద్దాము. కుట్లు ఫస్ట్ ఏదైనా కూడా నార్మల్ థ్రెడ్తోనే రావాలండి. నార్మల్ థ్రెడ్తో బాగా నేర్చుకున్నారంటే డబుల్ థ్రెడ్ కూడా వేసుకొని కుట్టేదానికి హ్యాండ్స్ తిరుగుతాయండి. ఇప్పుడు మనము సూదిని పట్టుకునేది కూడా మనకి మెయిన్ టాస్కేనండి. నాలుగు వేళ్ళు సూది మీద ఉండాలి. కొద్దిగా అలవాటు పడితే తర్వాత నాలుగేళ్ళు లేకపోయినా పర్వాలేదు. స్టార్టింగ్లో నాలుగు వేళ్ళు సూది మీద ఉండాలి, బొటన వేలు తిప్పుతూ ఉండాలి. ఫస్ట్ లైన్స్ గీసుకొని వేసేసాం కదా, లైన్స్ కరెక్ట్గా రావాలండి. కరెక్ట్గా వస్తేనే మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ బాగా వస్తుంది. ఆ కరెక్ట్ లైన్లో అయిపోయిన తర్వాత రౌండ్స్ వేసుకోవాలి. చూసారు కదా, రౌండ్స్ దాన్ని మనం ఒక గీత గీసుకొని ఆ గీత మీదే కుట్టామంటే మనకి అలవాటు పడుతుంది. ఒక పది ఇరవై సార్లు చేసుకోండి ఇలాగా ఫ్రీ టైంలో. బాగా అంటే హ్యాండ్ అలవాటు పడేదానికి ఉంటుందండి. వర్క్ వేసేటప్పుడు కూడా పక్కకు జరిగిపోకుండా ఉంటుంది. నార్మల్ థ్రెడ్ ఇప్పుడు మనం సింగిల్ పొర వేసాం కదండి, ఇప్పుడు డబుల్ పేట వేస్తున్నాను. అంటే రెండు దారాలని ఎలా తీయాలో చూద్దాము. ఫస్ట్ స్టార్టింగ్లో మనకి లైన్స్ మీదే వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందండి. మనకి లైన్స్ మెయిన్ ఇంపార్టెంట్. చూసారు కదా, రెండు దారాలు తీస్తున్నాను. ఈ రెండు దారాలు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలండి. మనకి సింగిల్ పేట కూడా ఎక్కువ యూస్ చేయము. రెండు పొరల దారంతోనే మనం వర్క్లో ఎక్కువ రెండు పేట యూస్ చేస్తామండి. అందుకని ఈ లైన్స్ మీదే రావాలి. లైన్స్ మీదే వచ్చే వచ్చింది అంటే మీకు పర్ఫెక్ట్గా కుట్లు వచ్చేసినట్టేను. ముడి కూడా ఖచ్చితంగా కరెక్ట్గా నేర్చుకోండి, ఎందుకంటే ముడి కూడా ఇంపార్టెంటే. కొద్దిగా లాక్కున్నా మొత్తం వచ్చేస్తుంది. అందుకని ముడి కూడా మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ డబుల్ పేటతోనే ఇందాక రౌండ్గా కుట్టాం కదండి, అట్లాగా రౌండ్ షేప్ మనం ఫస్ట్ టైం పెన్తో కానీ డీస్తో కానీ గీసేసుకొని ఆ రౌండ్ మీద రెండు పేటలు ప్రాక్టీస్ చేయండి.
రెండు పేట చూసారు కదా ఎలా వేస్తున్నానో, రౌండ్ మీద మొత్తం నిదానంగానే వస్తుంది లేండి ఫస్ట్, తర్వాత మనం హ్యాండ్స్ వేసేదాన్ని బట్టి ఇంకా స్పీడ్ వచ్చేస్తుంది. చూసారు కదా, డబుల్ పేట కూడా సేమ్ అలాగే గీత మీదే కుట్టామంటే మనకి వర్క్ వచ్చేసినట్టేను. కానీ అన్ని దగ్గరలా గీతలు గీసి వర్క్ వేయలేం కదండి, అందుకని హ్యాండ్తో వేసుకోవాలి కొన్ని కొన్ని. చూసారు కదా, ఈ దారం ఎక్కువ మగ్గం వర్క్లో యూస్ చేస్తామండి. మనం నార్మల్ థ్రెడ్తో కుట్టేసుకుని నేర్చుకున్న తర్వాత ఈ దారంతో ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఈ దారము నార్మల్ దారం లాగా ఉండదండి, కొద్దిగా మెత్తగా ఉంటుంది. అది ఊరికే తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అది తెగిపోకుండా మనము ఈ నార్మల్ థ్రెడ్తో నేర్చుకున్నట్లుగానే ఈ దీంతో కూడా నేర్చుకోవాలి. బాగా తెగకుండా మనకి వచ్చిందంటే ఈ థ్రెడ్ మా మగ్గం వర్క్ వేసేదానికి బాగా ఉంటుందండి. తెగిపోతూ ఉంటే మగ్గం వర్క్ ఫినిషింగ్ కూడా బాగా రాదు. ఇప్పుడు వేరే కుట్టు చూపిస్తున్నాను చూడండి. మనము నార్మల్గా అవతలకి ఇవతలకి గీసేసుకున్న తర్వాత అంటే మనకి ఆ పక్క నుంచి ఈ పక్కకి లాగినప్పుడు చూసారా ఎలా వచ్చిందో. అందుకని మనకి అటు నుంచి ఇటు లాగినప్పుడు దగ్గరగా ఒక కుట్టు వేయాలి. అప్పుడు మళ్ళీ ఇటు లాగామంటే ఆ ముడి అక్కడే ఉంటుందండి, దీంతో కూడా రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇవి వరకు మెయిన్. ఇంకా చాలా కుట్లు చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.